Welcome to Bird Media. నేను వైష్ణవి. వనపర్తిలో జరిగిన జాగృతి జనం బాట ఈ కార్యక్రమంలో ఇప్పుడు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు kalvakuntlakavitha మాజీ మంత్రి నిరంజన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో స్పందించారు. ఇటీవల ఆమెపై పుచ్చు వంకాయ, సచ్చు వంకాయ వంటి అవమానకర వ్యాఖ్యలు చేశారు నిరంజన్ రెడ్డి. నిరంజన్ రెడ్డి తన హద్దులు దాటుతున్నారని కూడా కవిత మండిపడ్డారు. తండ్రి వయసు వారన్న గౌరవంతో ఇన్నాళ్లు నేను మౌనంగా ఉన్నాను, కానీ ఇకపై ఇలాంటి మాటలు సహించవరని కూడా చెప్పారు కవిత. మరొకసారి ఇలాంటి పిచ్చి వ్యాఖ్యలు చేస్తే పుచ్చ లేచిపోతుందని కూడా ఘాటుగా ప్రతిస్పందించారు కవిత. అయితే కవిత మాట్లాడుతూ నిరంజన్ రెడ్డిపై గంభీరమైన అవినీతి ఆరోపణలు చేశారు. ఒక్కసారి మంత్రి పదవి చేపట్టిన ఆయన ఏ విధంగా మూడు పెద్ద ఫార్మా హౌస్లు నిర్మించగలిగారు అని ప్రశ్నిస్తున్నారు కవిత. ఈ ఫార్మ్ హౌస్లలో అసైన్డ్ భూములు కూడా ఉన్నాయి. ఇది స్థానికులు చెప్పిన వాస్తవమని కూడా పేర్కొన్నారు. కృష్ణానది కాలువను కూడా ఆయన ఫార్మా హౌస్కి అనుకూలంగా మళ్లించుకున్నారని కూడా ప్రజలు మాట్లాడుకుంటున్నారు, ఒకసారి వినండి అని ఆరోపించారు. మరి ఈ వ్యవహారాలపై కేసీఆర్కు తెలియదా, లేకపోతే హరీష్ రావు ఉద్దేశపూర్వకంగానే ఈ సమాచారాన్ని కేసీఆర్ దృష్టికి వెళ్లకుండా అడ్డుకున్నారా అని నేరుగా ప్రశ్నించారు కవిత.
మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జన్మలో కోలుకోలేని దెబ్బ పడ్డది. ఆయన చేసిన అవినీతి, ఆయన చేసినటువంటి అన్యాయం, ఆయన బీసీల మీద పెట్టినన్ని కేసులు, ఆయన ఉద్యమకారుల మీద పెట్టినన్ని కేసులు, ఇవన్నీ ఒక్కొక్కరు చెప్పుకొని కళ్ళలో రక్తం వచ్చేటట్టు ఏడుస్తున్నారు. మరి అన్నిటికన్నా ఎక్కువ ఆయన ఒక్కటి కాదు మూడు మూడు ఫామ్ హౌజులు కట్టుకున్నారు. ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే అయితే, ఒకసారి మంత్రి అయితే మూడు మూడు ఫామ్ హౌజులు కట్టుకున్నారు. కట్టుకుంటే సరే కష్టార్జితం మీద కట్టుకున్నాడు, తన పిల్లలు పంపిస్తే కట్టుకున్నా అని ఆయన చెప్తున్నాడు, ఇబ్బంది లేదు. కానీ అందులో అసైన్డ్ భూములు ఉన్నాయని చెప్తున్నారు, అందులో ఆర్డీఎస్ కోసం సేకరించినటువంటి భూములు ఉన్నాయని చెప్తున్నారు. మొత్తానికి మొత్తం కృష్ణా నది కంప్లీట్గా ఒక కాలువ అంతా మీ ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోతుందని చెప్తున్నారు. దాని మీద మరి ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తలేదు? ఏమి ఏం అండర్స్టాండింగ్ ఉన్నది? హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మరి నిరంజన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి కేసీఆర్ గారికి తెలియదా? లేకపోతే ఈ అవినీతి పైదాకా పోకుండా హరీష్ రావు గారు కాపాడినరా? ఈ అవినీతి పైన తెలిస్తే కేసీఆర్ గారు నిరంజన్ రెడ్డికి టికెట్ ఇవ్వరని చెప్పి కాపాడినరా? ఇప్పుడైతే మీడియా ద్వారా నేను కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఏ ఒక్క చిన్న పిల్లగాని కదిలించినా కూడా గోళ్ళు గొల్లుమని చెప్పి ఆయన అవినీతి గురించి చెప్తా ఉన్నారు. ఘోరాతి ఘోరమైన అరాచకాలు జరిగినాయి ఇక్కడ. ఇట్లాంటి నాయకుల్ని ప్రజల మీద రుద్దడం ఎందుకు, ఉద్యమకారులను ఇబ్బంది పెట్టడం ఎందుకు? దయచేసి ఇట్లాంటి మనుషులు ప్రజా జీవితంలో ఉండకూడదండి. ఇంకా ఈయన మనిషి, ఈ పెద్ద మనిషి మా తండ్రి ఏజ్ ఉంటాడని ఆయన ఇన్ని రోజులు ఏమనలే నేను. ఈయనేందో ఈమె పుచ్చు వంకాయ సచ్చు వంకాయ అనేదో మాట్లాడుతున్నాడు. ఇంకొకసారి నా మీద ఎటువంటి అటు మాట్లాడితే తండ్రి వయసు అని కూడా చూడము, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేసిపోతా చెప్తున్నాను. సిన్సియర్గా సీరియస్గా ప్రజల సమస్యల మీద మాట్లాడుకుంటూ తిరుగుతుంటే ఎందుకంత భయం అవుతుంది మీకు?
niranjan reddy అవినీతి గురించి స్థానిక చిన్నారిని అడిగినా కూడా వివరాలు చెబుతుంది. అంతగా ఇది అందరికీ తెలిసిన విషయమే అన్నారు. ఈ అంశంపై కేసీఆర్ స్పందించాలని కూడా మీడియా ద్వారా స్పష్టం చేశారు. అలాగే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కవిత నిలదీశారు. నిరంజన్ రెడ్డి అవినీతి గురించి అందరికీ తెలిసినా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు అని ప్రశ్నిస్తున్నారు. హరీష్ రావుతో ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉండటం వల్లే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వ్యవహారాన్ని పట్టించుకోవటం లేదని తాను నమ్ముతున్నానని కూడా పేర్కొన్నారు. అవినీతి విషయంలో ప్రభుత్వం నిష్క్రియంగా ఉండటం ప్రజాస్వామ్యానికి మంచిది కాదని కూడా హెచ్చరించారు. తన రాజకీయ పరిస్థితిపై కూడా స్పందించారు కవిత. బీఆర్ఎస్తో తనకు ప్రస్తుతం ఎలాంటి సంబంధము లేదు, సంబంధం పెట్టుకోబోనని కూడా చెప్పారు. ఆ పార్టీలో పనిచేసిన ఉద్యమకారులు గౌరవం కోల్పోయి ఇబ్బందులు పడుతున్నారని కూడా వ్యాఖ్యానించారు. ఇక బీఆర్ఎస్ కూడా తన మూలాలు కోల్పోయిందని, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోతోందని కూడా అభిప్రాయపడ్డారు. వనపర్తిలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తాను గమనిస్తున్నా అని, జాగృతి కార్యక్రమాల ద్వారా ప్రజలతో మళ్లీ చేరువవుతా అని కూడా తెలిపారు. మరి ఇప్పుడు ఈ సంఘటనతో కవిత నిరంజన్ రెడ్డి మధ్య రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది. కవిత చేసిన ఆరోపణలు, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన తీరు, కేసీఆర్ పై నేరుగా వేసిన ప్రశ్నలు ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. మరి దీనిపైన కేసీఆర్, కేటీఆర్ ఎలా స్పందిస్తారో చూడాలి. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి bird మీడియా.